LIC ఏజెంట్లు ఎదుర్కొంటున్న సమస్యలను యాజమాన్యం పరిష్కరించాలని ఏజెంట్ల సమైక్య డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా ఖమ్మంలో జరిగిన మూడవ మహాసభలో వారు తమ సమస్యలపై గలమెత్తారు. LICని నమ్ముకొని లక్షలాది మంది ఏజెంట్లు జీవనోపాధి పొందుతున్నారని, వారి పట్ల యాజమాన్యం నిర్లక్ష్యం వహించడం తగదని పలువురు ప్రతినిధులు అన్నారు.
ఇవన్నీ కోరుకునే నేపథ్యంలో LIC కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీంతోపాటు అనేకమైనటువంటి ఐఆర్డీఏలో కూడా చాలా చేంజెస్ వస్తున్నాయి. ఈ చేంజెస్ అన్నింటినీ కూడా Insurance Regulatory Development of Authority of India కొన్నింటిని చేంజెస్ తీసుకురాబోతుంది. బీమా సుగమ్ అని చెప్పేసి, ఓపెన్ ఆర్కిటెక్చర్ అని చెప్పేసి వీటన్నిటిని కూడా LIC agents association తరఫున కూడా మేము ఎప్పటికప్పుడు వాచ్ చేసుకుంటూ మాకున్నటువంటి కామెంట్స్ని కూడా ఐఆర్డీఏ కూడా పంపించడం జరుగుతుంది. LIC ఏజెంట్స్కి ఎట్లా ఉండాలని చెప్పేసి ఈ ఓపెన్ ఆర్కిటెక్చర్స్ మీద కూడా మాకంటూ ఒక నిబంధనలను తీసుకొని కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా దాన్ని పికప్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా బీమా సుగమను కూడా వచ్చేటప్పటికి ఆ బీమా సుగమ్ ద్వారా ఇప్పుడు LIC ఏజెంట్స్కి ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయని కూడా ఆ ఇబ్బందులు కూడా ఐఆర్డీఏకి కూడా మేము కామెంట్స్ ద్వారా కూడా పంపే ఒక డ్రాఫ్ట్ను కూడా తయారు చేసి ఐఆర్డీఏకి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కూడా ఈ బీమా సుగం మీద ఉన్నటువంటి డిమెరిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమెరిట్స్ ద్వారా ఇన్సూరెన్స్ వ్యవస్థకి దెబ్బతినే విధంగా ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా రిప్రజెంటేషన్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నింటినీ రావాల్సినటువంటి రోజుల్లో కూడా మేము ఎంపీస్ ద్వారా కూడా మేము కలిసి వారికి రిప్రజెంటేషన్ సబ్మిట్ చేసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇన్సూరెన్స్ వ్యవస్థలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి LIC ఏజెంట్స్కి సరైనటువంటి సెక్యూరిటీ బెనిఫిట్స్, వెల్ఫేర్ మెజర్స్ అన్నింటి కూడా ఎక్కువ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క మహాసభ మూడో మహాసభలో వరంగల్ డివిజన్ మూడో మహాసభలో కూడా కొన్ని తీర్మానాలు తీసుకొని ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా కూడా మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ వ్యవస్థని కాపాడుకుంటూ ఈ యొక్క ఏజెంట్స్ వ్యవస్థను కూడా LIC ఇంకా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎక్కువగా ఉంది కాబట్టి వాటిని కూడా పరిగణలో తీసుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా.